నేను చెప్పండి, మీ సమస్యలు ఉంటే చెప్పండి, చెప్పండి.
కాదు, చిన్న
నాకు వచ్చి చెప్పారు కదా.
చిన్న చిన్నవి ఉంటే అది మనం సరి చేసుకోవచ్చు. ఆ? అలాగే.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్, పౌర సరఫరాల మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ ఆదేశాలతో కైకలూరు MLA Shri Kamineni Srinivas సూచనలతో కైకలూరు కిరాణా రైస్ మర్చెంట్ ఆధ్వర్యంలో బియ్యం, కంది పప్పు తక్కువ ధరలకు ప్రజలకు అందించారు.
ఫస్ట్ ప్రజలకి మంచి జరగాలి, నెక్స్ట్ ఉత్పత్తిదారులకు మంచి జరగాలి, థర్డ్ ఇక్కడ చేసే మార్కెట్ ఉండే ఈ వ్యాపారస్తులకి నష్టం లేకుండా, ఆ మూడింటికి నష్టం జరగకుండా మీరు ఏదైనా చేయండి. దాంతోపాటు ఇక్కడ పరిసర ప్రాంతాలు ఏమి పారిశుద్ధ్యం అవన్నీ ఉండేట్టు చూసుకోండి. అందరికీ నమస్కారం. ఇవాళ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వంలో సివిల్ సప్లైస్ వారి ఆధ్వర్యంలో కైకలూరు కిరాణా మర్చెంట్స్ని పిలిపించి మీరు నిత్యావసర వస్తువులు ధరలు తగ్గించి అమ్మాలి అని పెట్టి ఇవాళ ముందుగా ఇక్కడ ఈ మార్కెట్ రైతు బజార్లో ఓపెన్ చేశారు. అన్ని షాపుల్లో కూడా మీకు కందిపప్పు 181 రూపాయలు ఉందో 160 రూపాయలకి ఇవ్వాలి, అంతకన్నా మించి ఎవరు అమ్మకూడదు. అలాగే బియ్యం 55, 85 ఉంది, 49 రూపాయలకి అమ్మాలి. 52 రకాల వెరైటీ 48 రూపాయలు ఇవ్వాలి. ఆల్మోస్ట్ మనకి అన్ని దాదాపు 10 నుంచి 15% తగ్గించి అమ్మమని చెప్పారు. అన్ని షాపుల్లో కూడా ఇది అమ్మాలి. ప్రజల ప్రభుత్వం అంటే ఇది. ఒక్క మీటింగుల్లో చెబుతూ కింద అమలు కాకపోవటం మనం చూసాం. పైన చెప్పేవారు రోడ్లు ఈ నెల రోజుల్లో రోడ్లు వేసేస్తాం, హాస్పిటల్స్ అయిపోతున్నాయి, స్కూల్స్ అయిపోతున్నాయి అని. కానీ ఫీల్డ్లో ఏం జరిగేవి కాదు. ఇవాళ అలా కాదు, ప్రభుత్వం అందరికీ, ఎందుకంటే ఈ మనం ఎంత వెల్ఫేర్ ఇచ్చినా ఈ ధరలతో ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది కాబట్టి అందరూ వాళ్ళకు కూడా, వ్యాపారస్తులకు కూడా వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళని ఒప్పించి, వాళ్ళు నష్టపోయి ఎవరో వ్యాపారాలు చేయరు, వాళ్ళు లాభం కొంత తగ్గించుకుని ప్రజలకు మేలు జరిగేట్టు చేశారు. వాళ్ళ ఈ షాప్లో ఇది ఓపెన్ చేస్తాం. కైకలూరులో ఏ షాప్కి వెళ్ళినా సరే ఈ ధరలకే అమ్మాలి తప్పకుండా. దీన్ని ప్రజలు, నేను ప్రచార మాధ్యమం ద్వారా మనం ఇక్కడ ఒక 150-200 మంది ఉన్నాం, కానీ అందరికీ, ప్రజలందరికీ, కైకలూరు నియోజకవర్గం ప్రజలందరికీ ప్రచార మాధ్యమాల ద్వారా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.